హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. ఈ వీడియోలో నేను ప్రెగ్నెన్సీ టైంలో చేసే glucose tolerance test GTT, దీన్ని సింపుల్గా GTT అంటారు. సో ఈ టెస్ట్ ఎలా చేస్తారు, అదేవిధంగా ఎందుకు చేస్తారు అనేది కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ GTT ఎందుకు చేస్తారంటే బ్లడ్లో షుగర్ లెవెల్స్ ఎలా ఉన్నాయి అనేది తెలుసుకోవడానికి అయితే మెయిన్గా చేస్తారు. సో ఇది నార్మల్గా ప్రెగ్నెన్సీ టైంలో డిఫరెన్సెస్ వస్తూ ఉంటాయి కదండి మన బాడీలో అయితే, బట్ ఎక్కువగా ఈ షుగర్ లెవెల్స్ అనేవి పెరిగితే కడుపులో ఉన్న శిశువుపై ఎఫెక్ట్ అవుతుంది. ఈ లెవెల్స్ ఎలా ఉన్నాయని తెలుసుకోవడానికైతే నార్మల్గా ఉంటే పర్లేదు, బట్ లెవెల్స్ ఎక్కువగా ఉన్నట్టయితే ఖచ్చితంగా డాక్టర్ దగ్గర ప్రికాషన్స్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. చాలా జాగ్రత్తలు అయితే తీసుకోవాలి, ఎందుకంటే కడుపులో ఉన్న శిశువుపై ఇది ఎఫెక్ట్ అవుతుంది కాబట్టి ముందుగానే మనం ఈ విషయాన్ని అయితే తెలుసుకోవాలి. ఇది వచ్చేసి 24 మరియు 28 వారాల మధ్య ప్రెగ్నెన్సీ టైంలో అయితే చేస్తూ ఉంటారు. ఈ టెస్ట్ ఎలా చేస్తారంటే ముందుగా మనం ఫాస్టింగ్ అంటే ఏమి తినకుండానే ఉపవాసంతోనే ఫస్ట్ అయితే వెళ్ళాలి హాస్పిటల్కి. వెళ్ళాక ఒకసారి బ్లడ్ శాంపిల్స్ తీసుకుంటారు. నెక్స్ట్ 1 అవర్ వరకు వాటర్లో గ్లూకోజ్ పొడి ఉంటుంది కదండి, అది కలుపుకొని ఆ వాటర్ ఎన్ని తాగితే అన్ని అయితే ఆ 1 అవర్లో తాగేసేయాలి. సో తర్వాత మళ్ళీ ఒకసారి బ్లడ్ శాంపిల్స్ తీసుకుంటారు. నెక్స్ట్ 1 అవర్ వరకు ఏమీ తినకుండా ఉండాలండి. అంటే మనం వెళ్ళిన దగ్గర నుంచి అయితే 2 అవర్స్ ఈ బ్లడ్ శాంపిల్స్ అయితే తీసుకుంటారు. 3 టైమ్స్ తీసుకుంటారండి బ్లడ్ శాంపిల్స్. 2 అవర్స్ అయితే పడుతుంది మనకి. ఇక తర్వాత ఏం తినకుండానే ఒకసారి మళ్ళీ బ్లడ్ శాంపిల్స్ ఇవ్వాల్సి వస్తుంది. సో టెస్ట్ రిపోర్ట్ ఎలా ఉంటుందో కూడా మీరు ఇక్కడ చూడవచ్చు. ఇందులో అబ్జర్వ్డ్ వాల్యూస్, అదేవిధంగా బయాలజికల్ రిఫరెన్స్ ఇంటర్వెల్స్ ఏ మధ్య ఎంత ఉండాలి, ఏ రేంజెస్లో ఉండాలి అనేది కూడా మీరు ఇక్కడ చూడవచ్చు. మీకు క్లారిటీ వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for watching.